అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ ఫిఫ్టీ. ప్రణీత్ సామ్రాట్ను చూసి షాక్ అయ్యి నువ్వేంటి ఇక్కడ అని అడుగుతాడు. సామ్రాటు, ఏంటి నన్ను ఇక్కడ చూసి షాక్ షాక్ అయ్యావా? నాకు తెలియకుండా పెళ్లి చేసేసుకోవాలి చేసుకోగలను అని అనుకున్నావా అంటాడు నవ్వుతూ. ప్రణీత్, నీకు చెప్పి చేసుకోవాల్సిన అవసరం నాకు లేదనుకుంటా అంటాడు. సామ్రాటు, లేదనుకో, కానీ అక్షర్తో పెళ్ళంటే మాత్రం నాకు తెలియాల్సిందే. చూసావా నీ పెళ్ళి అక్షర్తో అనగానే నైట్కి నైట్ నేను ఎలా వచ్చేసానో అంటాడు. ఎందుకో అలా అంటాడు ప్రణీత్ వెటకారంగా. సామ్రాట్ నవ్వుతూ, ఎందుకంటే నీ పెళ్లి చెడగొట్టడానికి అంటాడు. ప్రణీత్ వాట్ అని అరుస్తాడు గట్టిగా. అతని అరుపుకి సామ్రాట్ నవ్వుతూ చెవులు మూసుకుంటే సుధాకర్ గారు ఏమైంది సామ్రాట్ అనుకుంటూ లోపలికి వస్తారు. సామ్రాట్ ఆయన్ని చూసి ఏమో అంకుల్ నాకు కూడా తెలీదు అంటాడు ప్రణీత్ వైపు చూస్తూ. సుధాకర్ గారు ఏమైంది ప్రణీత్ అని అడుగుతారు. ప్రణీత్ ఏం లేదు అంకుల్ సారీ అని సామ్రాట్ వైపు కోపంగా చూసి రూమ్లో నుండి బయటకు వెళ్ళిపోతాడు. సామ్రాట్ నవ్వుకుని అంకుల్ నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని చెప్పి వాష్రూమ్లోకి వెళ్ళిపోతాడు. సుధాకర్ గారు ఇంత సడన్గా ఏమైంది ప్రణీత్కి అలా అరిచాడు, సామ్రాట్ ఏమో నవ్వుతున్నాడు అనుకుంటూ వెళ్ళి హాల్లో కూర్చుంటారు. అక్షర ఫ్రెష్ అయ్యి కాఫీ చేసి తీసుకుని వస్తుంది. అప్పుడే సామ్రాట్ కూడా రూమ్లో నుండి వస్తూ సూపర్ స్మెల్ అక్షర, నీ కాఫీ కోసం అయినా నీ వెనకే వచ్చేస్తా అంటాడు. అక్షర పొగిడింది చాలే కాఫీ తాగు అంటుంది. సామ్రాట్ అక్షర సుధాకర్ గారు మాట్లాడుకుంటూ ఉంటే ప్రణీత్కి చాలా కోపంగా ఉంటుంది. బయట వరండాలో కూర్చుని వాళ్ళనే చూస్తూ మనసులో ఈ సామ్రాట్ గారికి ముందే నేనంటే అలాంటిది వీడు ఇక్కడికి వచ్చాడు అంటే డెఫినెట్గా ఏదో రీజన్తోనే వచ్చాడు, వీడు చెప్పినట్లు నిజంగానే పెళ్ళాపడానికి వచ్చాడా అనుకుని అమ్మో వీడు చేసినా చేస్తాడు అనుకుని పలు విధాలుగా ఆలోచిస్తూ ఉంటే గేటు సౌండ్ వినిపించి వెనక్కి తిరిగి చూస్తాడు. అభయ్ లోపలికి వస్తూ కనిపిస్తాడు. ప్రణీత్ కోపంగా మధ్యలో వీడొకడు, ఒక సైడు వీడు ఇంకో సైడు వాడు, వీళ్ళిద్దరి మధ్య మా పెళ్లి జరుగుతుందా? నో, అక్కి లేకుంటే నేను ఉండలేను, తను నాకు బాగా అలవాటైపోయింది, తను తప్ప నా లైఫ్లో నేను ఇంకెవ్వరిని యాక్సెప్ట్ చేయలేను అనుకుంటూ అభయ్ వైపు చూస్తుంటే అభయ్ వీడేంటి ఇంత పొద్దున్నే లేచాడు, నా బుజ్జితో పెళ్ళనేసరికి నిద్ర కూడా పట్టడం లేదేమో వెధవకి అనుకుని లోపలికి వెళ్తాడు. అభయ్ లోపలికి వెళ్ళగానే సామ్రాట్ని చూసి ఇతనెవరు, చూడటానికి హాలీవుడ్ హీరోలా ఉన్నాడు అనుకుంటూ సుధాకర్ గారి వైపు చూస్తాడు. సుధాకర్ గారు ఏంటి అభయ్ ఎలా వచ్చావు, ఏమైనా కావాలా అని అడుగుతారు. అభయ్ ఆయన వైపు కోపంగా చూసి హా మామ నీ ఆస్తి కావాలి, ఇస్తావేమో పట్టుకెళ్దామని వచ్చాను అంటాడు అక్షర్ వైపు చూస్తూ.
నీ కాఫీ తాగడం అయితే అలా ఊర్లోకి వెళ్ళేసి వద్దాం, ఇంకా టైం ఆరే కదా, ఇప్పుడే టిఫిన్ ఏం తింటావు అంటుంది సామ్రాట్ని అభయ్ వైపు చూడకుండా. అభయ్ మనసులో దొంగ మొహంది, నా వైపు కూడా చూడటం లేదు, ఎందుకే నన్ను ఇలా చంపుతున్నావు, నువ్వు నా చుట్టూ తిరుగుతున్నప్పుడు తెలియలేదే నేను నిన్నెంత మిస్ అవుతున్నానో, కానీ నువ్వు ఒక్కరోజు నాతో మాట్లాడకపోయినా నన్ను చూడకపోయినా నాకు పిచ్చి లేస్తుంది. నిన్నటిదాకా నా మీద ఉన్న పిచ్చి ప్రేమ అప్పుడే కోపంగా మారిపోయిందా బుజ్జి, ఒక్కసారి నాతో మాట్లాడవే అనుకుంటూ తననే చూస్తుంటే సామ్రాట్ మాత్రం అభయ్ వైపు చాలా కోపంగా చూస్తుంటాడు. సుధాకర్ గారు దగ్గేసరికి అటు సామ్రాట్ ఇటు అభయ్ ఇద్దరూ తేరుకుని ఆయన వైపు చూస్తారు. అక్షర, నేను నీతో మాట్లాడుతుంటే నువ్వు దిక్కులు చూస్తావేంట్రా, వెళ్దామా అంటుంది సామ్రాట్తో. సామ్రాటు, హా అక్షర రా వెళ్దాం అని పైకి లేస్తాడు. సుధాకర్ గారు సామ్రాట్ తను అభయ్ నా అల్లుడు అనగానే అక్షర ఆయన వైపు సీరియస్గా చూస్తుంది. ఆయన నవ్వి, అదే మేనల్లుడు, మనకు రెండేళ్ల అవతలే తనిల్లు కూడా అని అభయ్ అభయ్ తను సామ్రాట్ అక్షర్కి చాలా ఇంపార్టెంట్ పర్సన్ అంటూ ఇరువురికి పరిచయం చేస్తారు. అభయ్, నాకంటే ఇంపార్టెంట్ పర్సన్ ఎవరున్నారు దీనికి, అది కూడా నా తెలియకుండా, సామ్రాట్ అని ఈ పేరు కూడా ఎప్పుడు వినలేదే అని ఆలోచిస్తుంటే సామ్రాట్ హాయ్ అభయ్ అని తన చేయి ముందు పెడతాడు. అభయ్ కూడా షేక్ హ్యాండ్ ఇచ్చి హాయ్ సామ్రాట్ అని అనగానే అక్షర, మీ పరిచయాలు అయితే మనం ఇంకా వెళ్దాం అంటుంది. సామ్రాట్, నెక్స్ట్ టైం మాట్లాడతాను అభయ్, ఇప్పుడు తన మాట వినకపోతే నన్ను చంపేస్తుంది అని నవ్వుతూ చెప్పి అక్షర భుజం చుట్టూ చెయ్యేసి వెళ్దాం పద అని తనని తీసుకెళ్తుంటే సుధాకర్ గారు, తనను కూడా మీతో తీసుకెళ్ళండి, ఇది తను పుట్టి పెరిగినూరు కదా, మీకు తెలియనివి ఏమైనా ఉంటే చూపిస్తాడు, మీ ఇద్దరి మధ్య పరిచయం కూడా పెరిగినట్టు ఉంటుంది అంటారు అభయం చూపిస్తూ. అక్షర, ప్రణీత్ కూడా లేచే ఉన్నాడే, తనను కూడా తీసుకెళ్దాం సామ్రాట్, తను కూడా వచ్చినప్పటి నుండి ఊరు చూడలేదు అనగానే ప్రణీత్ పరుగున లోపలికొచ్చి నేను రెడీ అక్కి అంటాడు. అటు సామ్రాటు ఇటు అభయ్ ఇద్దరు ప్రణీత్ గురించి కోపం వస్తుంటే దాన్ని అక్షర ముందు కనిపించకుండా మేనేజ్ చేస్తూ ఉంటారు. అక్షర, ఇలానే వస్తావా ప్రణీత్ అంటుంది. ప్రణీత్, హా అక్కి, డ్రెస్ చేంజ్ అంటే మళ్ళీ లేట్ అవుతుంది కదా, ఎండ ఎక్కువైపోతుంది అని చెప్పి షార్ట్తోనే వస్తాను అంటాడు. వీళ్ళు బయటకు వెళ్తూ ఉండగా మెలకు వచ్చి రూమ్లో నుండి బయటకు వచ్చిన పావని గారు, సామ్రాట్ నువ్వెప్పుడొచ్చావు అంటారు. సామ్రాట్, ఒక గంట అయిందాంటీ, అక్షర పెళ్ళంటే రాకుండా ఎలా ఉంటాను, అసలు నేను లేకుండా పెళ్ళవుతుందా అంటాడు ప్రణీత్ వైపు చూస్తూ.
అభయ్, సామ్రాట్ మాటలేంటి ఏదో తేడాగా ఉన్నాయి, అందరూ నాకు కాంపిటీషన్ వచ్చేవాళ్ళేనా, నా బుజ్జిని నాకు కాకుండా చేసి తన్నుకుపోతారా ఏంటి, వామ్మో అసలు అలా ఎలా అవనిస్తాను అనుకుంటుంటాడు మనసులో. పావని గారు వచ్చి రాగానే ఎక్కడికి అందరూ బయలుదేరారు అని అడుగుతారు. సామ్రాటు, అక్షర ఊరు చూపిస్తాను అంటే వెళ్తున్నా ఆంటీ, తర్వాత చూడాలి అనుకున్నా చూడలేం కదా అంటాడు. అక్షర, ఇక్కడ మాటలతోనే పొద్దున్న కాస్త మధ్యాహ్నం అయ్యేలా ఉంది అని తను లోపలికి వెళ్ళిపోతుంది. ప్రణీతు సామ్రాటు అక్కి అక్షర అనుకుంటూ వెళ్తుంటే ఇక్కడ అభయ్కి పాపం గుండెల్లో అగ్నిపర్వతం పేలుతుంది. అభయ్నే చూస్తున్న సుధాకర్ గారు నవ్వుకుంటూ, ఎలా జరుగుతున్నాయి అభయ్ నీ పెళ్లి ఏర్పాట్లు అంటారు ఇంకా కొంచెం మంట పెంచుతూ. పావని గారు, నిన్నటిదాకా తన పెళ్లి పనులు అన్నీ నా కూతురుతో చేయించుకున్నాడు, ఇప్పుడు దాని పెళ్ళికే టైం సరిపోదు, ఇంకా తన పెళ్లి ఏర్పాట్లు ఏం చేస్తుంది బావగారు, మీరు చెప్పపోయారా ఇక మీదట తనే అన్నీ చూసుకోమని, చూడండి మళ్ళీ ఏదో పని చెప్పడానికి వచ్చినట్టున్నాడు అంటారు నిష్ఠూరంగా. సుధాకర్ గారు, అక్షర్ చెప్పిందిలే పావని, తను నాతో పనుండి వచ్చాడు కానీ నువ్వు వెళ్ళి శివని లేపు, బయటకు వెళ్ళాలి అంటారు. పావని గారు సరే అని చెప్పి లోపలికి వెళ్ళిపోతారు. అభయ్, మీరందరూ కలిసి నా జీవితంతో ఆడుకుంటున్నారా మామ అంటాడు క్రోషంగా. సుధాకర్ గారు, మేమా ఆడుకోవడమా నిన్న అంటారు. మరీ అంత వెటకారం వద్దులే మామ అంటాడు. సుధాకర్ గారు, మరి నువ్వు వచ్చింది దేనికి, చేస్తుంది ఏంటి అంటారు. అభయ్, దాంతో మాట్లాడదాం అని వచ్చాను, కానీ దాన్ని క్షణం కూడా ఎవరు వదలటం లేదు కదా, ఇప్పుడు ఒకరికి ఇద్దరు తోడయ్యారు, ఇంతకీ ఆ కొత్త శాల్తీ ఎవరు మామ అంటాడు. సుధాకర్ గారు, అక్షర్కి ప్రణీత్ లాగే సామ్రాట్ కూడా చిన్నప్పటి నుండి చాలా క్లోజ్ ఫ్రెండ్, చెప్పాలంటే ప్రణీత్ కంటే తనే ఎక్కువ క్లోజ్. అక్షర కాల్ చేసి రమ్మని చెప్పిందని నిన్నటికి నిన్న జర్నీ నుండి వచ్చేసాడు. తనంటే చాలా ప్రేమ అభిమానం అనుకుంటా, తన మాటే వేదం అంటున్నాడు అని చెప్తారు. అభయ్, ఏంటి మామ నా ఈ బతుకు, నిన్నటి వరకు దాన్ని నేను దూరం పెడితే ఇప్పుడు అది నన్ను దూరం పెడుతుంది. నిన్న చైత్రి మాట్లాడిన తర్వాత మనసు కాస్త తేలికపడి ధైర్యం వచ్చి దానికి నా ప్రేమ గురించి చెప్దాం అనుకుని వచ్చాను. ఇద్దరూ కలిసి కూర్చుని మాట్లాడుకుని ఏదో ఒకటి తేల్చుకుందామంటే మధ్యలో ఇంకొకడు వచ్చేశాడు అంటాడు. సుధాకర్ గారు, సామ్రాట్ మనసులో ఏముందో నాకైతే తెలియదు అభయ్, కానీ అక్షర్ చెప్పింది అంటే తను ఏమైనా చేస్తాడు, ఇది మాత్రం తెలుసు అంటారు. ఇప్పుడు ఎలా మామ తనతో మాట్లాడటం అంటాడు అభయ్ దీనంగా మొహం పెట్టి. సుధాకర్ గారు, అది నీకే తెలియాలి, రేపే నీ పెళ్ళి, అదే ముహూర్తానికి అక్షర పెళ్ళి అంటారు.
నన్ను టెన్షన్ పెట్టకు మామ అంటాడు అభయ్. సుధాకర్ గారు, నేనేం టెన్షన్ పెట్టానురా, నువ్వు తనతో మాట్లాడలేకపోవటం నీ ప్రాబ్లం. నీ గురించి తెలిసిన వాడినే వీళ్ళ మధ్యలో ఇంట్లో ఉండి తనతో మాట్లాడలేవనే వాళ్ళు బయటకు వెళ్తుంటే వాళ్ళతో నిన్ను కూడా వెళ్ళమన్నాను. కానీ అంతలోనే ఇలా జరిగింది, దానికి నన్నేం చేయమంటావు అంటారు. అభయ్, నాకు బుజ్జి కావాలి మామ అంటాడు ఏడు మొహం పెట్టి. సుధాకర్ గారు, అదేమైనా చాక్లెట్ అనుకున్నావారా అడగగానే తెచ్చుకోవడానికి? ఆడపిల్ల, తనకే ఒక మనసు ఉంటుంది. తన మీద నమ్మకం ధైర్యం లేక తనను దూరం పెడుతూ వచ్చావు. ఒక్కసారైనా తన వైపు నుండి ఆలోచించి ఉంటే ఇలా జరిగేది కాదుగా అంటారు. అభయ్, ఆ క్షణం దాని ప్రాణం చైత్రిక జీవితం ముఖ్యం అనిపించింది మామ అంటాడు. సుధాకర్ గారు, అదే నువ్వు చేసిన తప్పు. ఎవరో తెలియని వాళ్ళు పలానా అని చెప్పుకోలేని పిరికి వాళ్ళు నీకు కాల్ చేసి బెదిరిస్తే అలా ఎలా ఆలోచించకుండా నీ అంతటి నువ్వే నిర్ణయం తీసుకున్నావు అంటారు. అభయ్, నీకు ఆల్రెడీ చెప్పాను కదా మామ, మళ్ళీ అదే అడుగుతావు. దాన్ని చంపడానికి కూడా వెనకాడలేదు వాళ్ళు. దాని ప్రమాదం ఉందని తెలిసి కూడా ఎలా దాన్ని దగ్గర దగ్గర తీసుకోమంటావు? నా ప్రేమే దానికి గండం అంటే దూరం పెట్టక ఏం చేయమంటావు అంటాడు. సుధాకర్ గారు, సరే తర్వాత అయినా ఆలోచించాలి కదా, నాకైనా చెప్పావా నువ్వు అంటారు. అభయ్, ఆ లోపు అక్షర ఇక్కడికి వచ్చేసింది మామ, తను వస్తుందని నాకు తెలియదు, తెలుసుంటే ఏదో ఏదో చేసుండేవాడిని. నీకు చెప్తే దాన్ని చెప్పేస్తావు, ఆ విషయం తెలిసి నేను ఎలా చెప్తాను నీకు అంటాడు. సుధాకర్ గారు, తనకి నిజం తెలిసేసరికి తన మనసు నొచ్చుకుందిరా. తన మీద నమ్మకం లేకపోవటం, తన మీద నీకున్న ప్రేమ దాచడం వల్ల చాలా హట్ అయ్యింది. నన్ను కూడా ఏమీ మాట్లాడనివ్వటం లేదు. ఇక నువ్వే ధైర్యం చేసి ముందడుగు వెయ్యి అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.